గుంటూరులో మున్సిపల్ కార్మికుల సమ్మెకు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ప్రకటించి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మికులను అణిచివేసే ధోరణిలో నిర్లక్ష్య వైఖరిని చూపిస్తుంది. అవుట్సోర్సింగ్ పద్ధతిని రద్దు చేసి సమాన పనికి సమాన వేతనం కల్పించాలని కాంగ్రెస్ పార్టీ నుండి కోరుతున్నామని అన్నారు.
సమాన పనికి సమాన వేతనం, సమాన పని కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల.
ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ తరఫున ఈరోజు మున్సిపల్ కార్మికులు ఏదైతే సమ్మె నిర్వహిస్తున్నారో వాళ్ళ డిమాండ్ల కోసం దానికి కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. మరి మనందరికీ తెలుసు, ఇది చాలా న్యాయమైన డిమాండు, అది వాళ్ళ హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కు. మరి మనం అందరం చూస్తున్నాము, ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈస్ట్ ఇండియా కంపెనీ ధోరణిలో ఈ రోజు కార్మికుల వైపు వాళ్ళ వ్యవహార శైలి ఉన్నది. కార్మిక చట్టాలను కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి కార్పొరేట్ సంస్థలకి ప్రభుత్వాలకి అనుకూలంగా మలుచుకొని ఈ రోజు కార్మికులను అణిచివేసే ధోరణిలో ఈ రోజు మరి ప్రభుత్వం నడుపుతుంది. మరి మనం చూసాము, ఈ ప్రభుత్వం రాకముందు కూడా మున్సిపల్ కార్మికులు మరి ఇదే డిమాండ్ తో సమాన వేతనము ఏదైతే వాళ్ళ హక్కు ఉందో దానికోసం మరి వాళ్ళు ఉద్యమించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వము మున్సిపల్ కార్మికులకి ప్రామిస్ చేసి మరి 5 సంవత్సరాలు వాళ్ళతో పని చేపించుకొని, మరి మనందరికీ తెలుసు, ఈ రోజు మున్సిపల్ కార్మికులు లేనిదే మనము మన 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 ఇల్లు కూడా సరిగా మన రోడ్ల మీద నడవలేని పరిస్థితి. మరి వాళ్ళ పనికి, వాళ్ళ కష్టానికి తగ్గ శ్రమకి మరి వాళ్ళ డిమాండ్ని వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చి మరి నెరవేర్.
ప్రభుత్వం నిన్న జరిపిన చర్చల్లో మొండి చేయ చూపించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే హామీలు ఇచ్చాడో అప్పుడు టీడీపీ ప్రభుత్వాన్ని నిలదీసి సమాన పనికి సమాన వేతనం ఇస్తారా, మీరు మేనిఫెస్టోలో పెట్టారు, పర్మనెంట్ చేస్తారని మేనిఫెస్టోలో పెట్టారు, మీరు ఆ రెండు చేస్తారా, మీరు చేయకపోతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి అప్పుడు గొప్పలు చెప్పి మున్సిపల్ కార్మికులు రాష్ట్రం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 40,000 48,000 కార్మికులు 40,000 మంది కార్మికుల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఆ మాట మార్చి ఇప్పుడు సమాన పనికి సమాన వేతనం పర్మనెంట్ చేయమంటే సాధ్యం కాదని ప్రభుత్వం చెబుతా ఉంది. ఈ కారణంగా మేమందరం అన్ని సంఘాలు సంఘటితంగా ఐకమత్యంగా ఉండి మా హక్కుల్ని మా డిమాండ్ నెరవేర్చుకోవడానికి ఈ రోజు నుంచి అన్ని సంఘాలు ఏఐటీసీ, సిఐటి, స్వతంత్ర సంఘం, మా యూనియన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర municipal engineering town planning and sanitation workers trade union కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ప్రస్తుతానికి వాటర్ వర్క్స్ మాత్రం వాళ్ళు డ్యూటీలకు వెళ్తున్నారు. స్ట్రీట్ లైటింగ్ వాళ్ళు కూడా ఈ రోజు నుంచి సమ్మెలోకి వచ్చారు. వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ చేయరు, ఆన్ చేసి వదిలిపెడతారు, ఆన్ అండ్ ఆఫ్ చేయరు. ఇంకా ప్రభుత్వం మొండి వైఖరి కనుక.